H B కాలనీ రాజస్థానీ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కాముని దహన కార్యక్రమం నిర్వహించారు.
మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ HB కాలనీ నాలుగో division Anandnagar welfare association play ground ఆవరణలో HB కాలనీ రాజస్థానీ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో హోలీ సంబరాల్లో భాగంగా ఆదివారం రోజు రాత్రి ఆటపాటల అనంతరం కాముని దహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా HB కాలనీ మార్వాడి సంఘం అధ్యక్షులు కైలాష్ శర్మ పవన్ మాట్లాడుతూ కాముని దహనం చేయడం అంటే చెడుపైన మంచి విజయం సాధించడానికి నిదర్శనమే అన్నారు. ప్రతి ఏటా HB కాలనీలో నివాసం ఉంటున్న రాజస్థానీ మార్వాడి కుటుంబాలు ఈ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొంటారని పేర్కొన్నారు. బుధవారం ప్రారంభమైన హోలీ సంబరాలు ఆదివారం రోజు రాత్రి కాముని కాల్చిన అనంతరం సోమవారం హోలీ సంబరాలతో హోలీ సంబరాలు ముగుస్తాయన్నారు. హోలీ సంబరాల సందర్భంగా ప్రతి రాజస్థానీ కుటుంబం నుండి మహిళలు, పురుషులు, యువతి యువకులు, పిల్లలు సాంస్కృతిక వస్త్రాల వేషాధరణతో వారు సాంస్కృతిక కళా పరికరాలతో డోలు, డప్పు, మువ్వలు, గొడుగు చేత ధరించి ప్లేగ్రౌండ్ ప్రాంగణంలోకి చేరుకొని సాంస్కృతిక నృత్యాలను ప్రదర్శిస్తారని, భక్తి పాటలు గానం చేసేవారు గానం చేస్తుండగా మిగతా వారు నృత్యాన్ని ప్రదర్శిస్తారని తెలిపారు. HB కాలనీ ప్రజలకు, వ్యాపారస్తులకు, మార్వాడి సంఘం కుటుంబ సభ్యులకు హోలీ పండగ శుభాకాంక్షలను తెలియజేశారు.
हमारे महिला मंडल राजस्थानी बीस साल से हम लोग हर होली को अच्छा एंजॉय करते हैं, अच्छा प्रोग्राम करते हैं। राजस्थान के सभी जेंट्स लोग, महिला मंडल सब लोग बहुत अच्छा प्रोग्राम करते हैं और सब लोग एंजॉय करते हैं। बहुत बहुत एंजॉय करते हैं। लेडीज, जेंट्स, बच्चे सब लोग बहुत एंजॉय करते हैं। हैप्पी होली, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
हैदराबाद में रहते हैं, उधर भी हमारे को ये फीलिंग नहीं होता कि हम इधर हैदराबाद में हैं, राजस्थान के जैसे मनाते रहते हैं। देश अच्छा हो, भारत माता की जय, जय श्री राम। हैदराबाद में रहते हैं, उधर भी हमारे को ये फीलिंग नहीं होता कि हम इधर हैदराबाद में हैं, राजस्थान के जैसे मनाते रहते हैं। देश अच्छा हो, भारत माता की जय, जय Shri Ram.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు.
ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.